Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో అల్లం పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ అల్లం పచ్చడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ అల్లం పచ్చడిని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక కప్పు అల్లం ముక్కల్ని తీసుకోవాలి. అల్లాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని పొట్టు తీసి ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఈ అల్లము తడి లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని తీసుకోవాలన్నమాట. ఇలా అల్లం తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనము అన్నీ కూడా ఒకే కప్తోనే మెజర్మెంట్ చేసుకోవాలండి. ఈ కప్పుతోనే ఒక కప్పు చింతపండుని తీసుకోవాలి. చింతపండులో కూడా పీచులు గింజలు ఏమీ లేకుండా శుభ్రం చేసి తీసుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు కప్పుల తురుముకున్న బెల్లాన్ని తీసుకోవాలి. ఈ అల్లం పచ్చడి కోసం బెల్లము, చింతపండు, అల్లం కూడా ఇలా కరెక్ట్ కొలతలతో తీసుకున్నారంటే అల్లం పచ్చడి అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఫస్ట్ టైం తయారు చేసినా కానీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అల్లం పచ్చడిలోకి కారం అండి. కారం అనేది ఇక్కడ ఎండుమిర్చి ఒక వంద గ్రాములు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి చింతపండుని వేసుకోవాలి. ఈ చింతపండుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులోకి ఒక రెండు కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చింతపండుని స్టవ్ పైన పెట్టుకొని దీన్ని బాగా ఉడికించుకోవాలి. చింతపండులో ఉన్న వాటర్ అంతా కొంచెం దగ్గర పడి చింతపండు అనేది చిక్కగా గుజ్జులాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్లుగా చింతపండు అనేది ఈ విధంగా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన చింతపండుని స్టవ్ పై నుంచి దించుకొని దీన్ని పక్కన పెట్టి చల్లార పెట్టుకోవాలన్నమాట. అది చల్లారేలోపు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూను మినపప్పు, వన్ టేబుల్ స్పూను శనగపప్పు, వన్ టీ స్పూను ఆవాలు, అర టీ స్పూను మెంతులు, వన్ టీ స్పూను జీలకర్రని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా మాడిపోకుండా ఈ విధంగా దోరగా అయ్యేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోని ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఎండుమిర్చి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఇలా కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అల్లం ముక్కల్ని వేసుకోవాలి.
ఇలా అల్లం ముక్కలు అన్నిటినీ వేసుకున్న తర్వాత ఈ అల్లంలో ఉన్న పచ్చిదనం అంతా పోయి అల్లం ముక్కలు అనేవి కొంచెం గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం ముక్కలన్నిటినీ కూడా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అల్లం ముక్కలన్నీ కూడా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ అల్లం పచ్చడిలోకి మనం ఇప్పుడు పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ అనేది పల్లీ నూనెని తీసుకోవాలండి. మనము ఏ పచ్చడి ప్రిపేర్ చేసినా కానీ పల్లీ ఆయిల్ని తీసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇలా
ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయినాక వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఒక ఐదారు వెల్లుల్లిని ఇలా కొంచెం దంచుకొని వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు కరివేపాకు, అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చిని వేసుకోవాలి. నెక్స్ట్ వన్ టీ స్పూన్ పసుపుని కూడా వేసుకొని వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపంతా కూడా ఇలా దోరగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్ని పక్కకు పెట్టుకొని పోపంతా కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు వాటిని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే ఫ్రై చేసుకొని పెట్టుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పది పదిహేను పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. ఇలా వెల్లుల్లిని కూడా వేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని కొద్దిసేపు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా మెదగాల్సిన అవసరం లేదండి, కొద్దిసేపు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇందులోనే బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం అంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించుకొని చల్లారబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జు అంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఈ అల్లం పచ్చడిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అల్లం పచ్చడి అనేది ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మనకి అల్లం పచ్చడి అనేది ఈ విధంగా కొంచెం గట్టిగా అనిపిస్తే ఇందులోకి చల్లటి వాటర్ని యాడ్ చేయకుండా వేడి చేసుకున్న వాటర్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వేడి నీళ్ళని మాత్రమే యాడ్ చేసుకోవాలండి. ఒకవేళ మనము చల్లటి నీళ్ళని యాడ్ చేసుకున్నామంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా తొందరగా బూజు పట్టేస్తుంది అనమాట. ఇలా అల్లం పచ్చడి మనం తినే కన్సిస్టెన్సీకి తగినట్లుగా వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ మనము ఈ పచ్చడిని మనం ముందుగా పోపును తయారు చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పోపు అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ అల్లం పచ్చడిని పోపులోకి యాడ్ చేసుకోవాలి.
ఇలా అల్లం పచ్చడి అంతా కూడా పోపులోకి యాడ్ చేసుకొని పచ్చడి అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. ఇది మనము గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టకున్నా కానీ బయటే మనకి ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. అదే మనము ఈ అల్లం పచ్చడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే నాలుగైదు నెలల వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఈ అల్లం పచ్చడి ఇలా సింపుల్గా టేస్టీగా ఇక్కడ నేను చూపించిన కొలతలతోని మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు అల్లం పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ అల్లం పచ్చడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి సింపుల్ టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం Shashi Vanta Shala ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.